చాలా హెల్తీగా, టేస్టీగా మిరియాల Rasam ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మిక్సీ జార్లో ఇలా ధనియాలు ఒక టీ స్పూన్ వేసుకోండి. అలాగే జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోండి. మిరియాలు కూడా ఒక టీ స్పూన్ వేసుకోండి. కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని మిక్సీ జార్లో కోర్స్లీ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే చింతపండు కానీ చింతపండు పేస్ట్ కానీ రెడీగా ఉంచుకోండి. చింతపండు అయితే కడిగి Rasam తీసి ఉంచుకోండి. చింతపండు పేస్ట్ వాడుతున్నాను నేను. స్టవ్ వెలిగించి ఇలా గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులో వేడెక్కిన తర్వాత తర్వాత ముందుగా ఇందులో మెంతులు ఒక అర టీ స్పూన్ వేసుకోండి. తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపిన మిక్స్ ఒక టీ స్పూన్ వేసుకొని ఎండుమిరపకాయలు ఒక నాలుగైదు వేసుకోండి. అలాగే కరివేపాకు మళ్ళీ వేసుకొని తర్వాత మిక్సీ పట్టుకునేదంతా కూడా ఇందులో వేసేసుకొని వేపండి. వేపిన తర్వాత ఇంగువ కొంచెం వేసుకోండి. అది కూడా వేగిన తర్వాత ఇందులో కొంచెం నీళ్ళు వేసుకోండి. నేను రెడీమేడ్ చింతపండు వేస్తున్నాను కాబట్టి నీళ్ళు ఫస్ట్ వేస్తున్నాను. లేదంటే కనుక మీరు చింతపండు పిసికిన Rasam ఇందులో వేసేసుకోండి. తర్వాత ఇందులో ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. కొంచెం బెల్లం కూడా వేసుకోండి. కాస్త బెల్లం పొడి ఒక అర టీ స్పూన్ వేసుకోండి. బాగా మరిగిన తర్వాత కొత్తిమీర ఫ్రెష్ది వేసుకోండి. ఒక ఐదు నిమిషాలు మరిగించండి. మనం వేసిన పొడి అలాగే ఈ చింతపండు కూడా కలిసి బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా ఎందులో అన్నా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ మిరియాల Rasam కమ్మగా అన్నంలోకి చాలా బాగుంటుంది. అది ఒక్కటే మనం కలుపుకొని తినేసినా అంత రుచిగా ఉంటుంది. అలాగే అలాగే జలుబు వచ్చినప్పుడు కానీ వింటర్లో కానీ మనం కొద్దిగా గ్లాస్లో వేసుకొని అలాగే డైరెక్ట్గా తాగేసినా కూడా మనకి నోటికి కమ్మగా టేస్టీగా బాగుంటుంది.